చిత్తూరు జిల్లా పెద్దపంజనిలో వైసీపీ ఖేల్ ఖతం. రోజు రోజుకి టీడీపీ పార్టీలో చేరుతున్న వైసీపీ నాయకులు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మరియు మాజీ ఎంపీపీ విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ రోజు కూడా యాభై కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. నియోజకవర్గంలో వెంకటే గౌడ్ చేసిన అరాచకాలను భరించలేక మేము టీడీపీలో చేరుతున్నామని కార్యకర్తలు, నాయకులు అంటున్నారు. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా పెద్దపంజాణి మండలంలో అమర్నాథ్ రెడ్డికి అఖండ విజయం అందించాలని ప్రజలు కంకణం కట్టుకున్నారు.
పన్నెండు ఉంది. రేపు ఏం రుమాలు గిమాలు బలంగా కట్టి ఇప్పుడు నేను మీకు తెలిసిన నేను వచ్చేది
ఇప్పుడు కుమ్మరోళ్ళు అంటే మేము చెప్పుకుంటా వచ్చింది తప్పకుండా అన్న ఒకరు వచ్చి బయట బాగుండు అది వచ్చే పని టైం ఏడుంటుంది రావాలి
లేదు లేదు లేదు, మీ పంచాయతీలో మూడు నాలుగు సార్లు వస్తా, ఇబ్బంది లేదు. టైం ఉన్నప్పుడంతా మేము టైం దగ్గర కూడా అవసరం లేదు.
అట్లే పెట్టుకోండి. ఏదైనా ప్రయత్నం చేస్తాను.
తెల్లారి ఆరు ఆరున్నర బయలుదేరేది, పదకొండు ఆరు ఆరున్నర పదకొండు కూడా వద్దు, పదికే నిలిపోయి.
ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది.
అంటే మూడు ఊర్లు తిరిగినాం తెల్లారి అంతా.
అమరన్ గారి నాయకత్వం, అమరన్ గారి నాయకత్వం, అమరన్ గారి నాయకత్వం, అమరన్ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ముందుసారి హైయెస్ట్ మెజార్టీ మందే వచ్చింది, దాని పేరు వద్దు, వాళ్ళ కథ వద్దు. ఈసారి హైయెస్ట్ మెజార్టీ వస్తే మనం లక్ష రూపాయలు కొడతాం, అది నా బాధ.
లైన్ కు నిలబడుకోండి రా. ఏ మొత్తం లైన్ కు నిలబడుకోవాలా?
చాలా ఏళ్ళుగా ఉండిపోయాయి కదా. గోవిందో.
ఇది క్లారిటీ వస్తుందన్నా తమ్ముడు. Okay okay.
వచ్చిందా కొత్తగా? ఏ పార్టీ కోటేద్దామా?
సైకిల్కి.
బాగా గుర్తుందా? మళ్ళీ ఏమన్నా మారారు తల్లి ఈ పంచాయతీలో? నాకు పోతే మళ్ళీ నేను ఆయన తావు పోయే పని. శాశ్వతంగా ఏ ఎమ్మెల్యేనా వచ్చినా సహాయం చేసినాడా? ఏమి చెప్పే కొత్తగా వచ్చిన ఆయన ఎవరో ఒక ఆయన ఆ గుడికాడ ఎనిమిది దినాల్లో వేయించాయన భాస్కర్ అన్న నీ రోడ్డు చెప్పినా లేదా? వేసిండాడా? అంత గుర్తు పెట్టుకుంటే చాలు. ఏమి
పద పద పద.
ఇది మళ్ళా పాంప్లెట్ వేయాలి కదా.
టౌనే టౌనే సార్, టౌనే.
గుర్తేది భద్రం, గుర్తు ఉండదు మళ్ళా, భద్రంగా చూసుకోవాలి.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.